హాయ్ అండి, నేను మీ మాధవిని. మీకు లంచ్ బాక్స్ త్వరగా అయిపోవాలి, టేస్టీగా ఉండాలి, కమ్మగా కడుపు నిండా తినాలి అంటే సింపుల్ అండ్ హెల్దీగా ఇలా చేసుకోండి. చాలా చాలా బాగుంటుంది kothimeera rice. ఎటువంటి మసాలాలు లేకుండా టేస్టీగా కమ్మగా ఉండేటట్లు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా త్వరగా అయిపోతుంది. ఎలా చేయాలో చూపిస్తాను, మీరు ట్రై చేయండి. ఈ kothimeera rice చేసుకోవడానికి ఫస్ట్ అయితే రైస్ని ఇలా పొడి పొడిగా వండి పెట్టుకోవాలండి. ఒక కప్పు రైస్ తీసుకొని నేను ఈ విధంగా పొడి పొడిగా వండి పెట్టుకున్నాను. నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నాను, మీరు మామూలు రైస్తో అయినా చేసుకోవచ్చు. రైస్ ఇలా ఫస్ట్ వండి పెట్టుకుంటే మిగతా ప్రాసెస్ మొత్తం చాలా సింపుల్ అనమాట. ఇలా వండుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలా మిక్సీ జార్ తీసుకొని నీట్గా కడిగి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోండి. మిక్సీ జార్లో సుమారుగా కాస్త చిన్నగా ఉన్నవి 3 కట్టలు కొత్తిమీర తీసుకున్నాను. ఇంకా మీకు ఈజీగా అర్థం అవ్వాలి అంటే మీరు ఏ కప్పుతో అయితే రైస్ తీసుకుంటారో అదే కప్పుతోటి 1.5 కప్పు కొత్తిమీర తీసుకోండి, సరిపోతుంది. దీంట్లోనే ఒక 2 పచ్చిమిరపకాయలను కూడా ఇలా తుంచుకొని వేసుకొని, అవసరం అనిపిస్తే కొద్దిగా నీళ్లు పోసుకొని నేను ఇక్కడ చూపించినట్లు మెత్తటి పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బాండల్లో ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఫ్రైడ్ రైస్ లాగా చేసుకునేవి ఎప్పుడైనా సరే ఐరన్ బాండల్లో చేసుకుంటే చాలా బాగుంటాయి టేస్ట్. ఇప్పుడు ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఆవాలు అనేవి చిటపటలాడిన దాకా వేయించుకోండి. ఇప్పుడు ఆవాలు వేగిన తర్వాత దీంట్లో 2 లేదా 3 పచ్చిమిరపకాయలని పొడవుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి దీంట్లోనే ఒక గుప్పెడు జీడిపప్పును కూడా వేసుకొని వేయించుకోండి. జీడిపప్పు ప్లేస్లో మీరు కావాలంటే పల్లీలైనా వేసుకోవచ్చండి, కానీ పల్లీల కంటే కూడా ఈ రైస్కి మటుకు జీడిపప్పే బాగుంటుంది. ఒకవేళ మీకు జీడిపప్పు కూడా వద్దు అనుకుంటే వేసుకోకపోయినా పర్వాలేదు. జీడిపప్పుని లైట్గా కలర్ మారేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు జీడిపప్పు కూడా ఇలా లైట్గా వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ కొత్తిమీర పేస్ట్ మొత్తాన్ని వేసుకొని బాగా వేయించుకోండి. ఆయిల్ సపరేట్ అవ్వాలి, అలా వచ్చేంత వరకు వేగనివ్వండి. సరిగా వేగలేదు అంటే పచ్చివాసన అలానే ఉండి టేస్ట్ బాగుండదు, అందుకని బాగా వేయించుకోండి. ఇప్పుడు ఈ పేస్ట్ వేగేటప్పుడే దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని వేయించుకోండి. దీంట్లో సాల్ట్ ఎక్కువ పట్టదండి, చూసుకొని వేసుకోండి. ఒకవేళ సరిపోకపోతే మనం రైస్ కలుపుకునేటప్పుడు చూసుకొని కలుపుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఈ విధంగా బాగా వేగాలి. ఆయిల్ సపరేట్ అయిన దాకా వేగింది కదా. ఇలా వేగిన తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని కలుపుకోండి. ధనియాల పొడి వేసిన తర్వాత జస్ట్ ఒకసారి కలిపితే సరిపోతుంది. వెంటనే మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ మొత్తాన్ని వేసుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టి కలపండి. బాగా కలుపుకోవాలి. మనం ఫ్రైడ్ రైస్లు చేసేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి ఎలా అయితే కలుపుకుంటామో ఆ విధంగా కలపండి. కొద్దిగా రైస్ చల్లారిపోయి ఉంటుంది కాబట్టి బాగా వేడెక్కేదాకా కలుపుకోవాలి, అప్పుడే బాగుంటుంది టేస్ట్. పిల్లలకి చేసి ఇచ్చే పని అయితే కొద్దిగా నెయ్యి వేసి కలపండి. ఆ నెయ్యి ఫ్లేవర్తో ఇంకా చాలా బాగుంటుంది. లేదు మీకు మసాలా ఫ్లేవర్ కావాలి అంటే ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా అయినా వేసుకోవచ్చు. నేను ఎటువంటి మసాలాలు లేకుండా సింపుల్గా చేశాను. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మీకు నచ్చితే లాస్ట్గా మరి కొద్దిగా కొత్తిమీరని సన్నగా కట్ చేసి వేసుకోండి, లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు. చూసారా ఎంత ఎమ్మీగా ఉందో. పిల్లలైతే వద్దనకుండా కమ్మగా తింటారండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.
ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.